న్యూస్ ఈ నాలుగేనా? మాచే నూతనంగా ప్రారంభించబడిన శ్రీ విఘ్నసాయి మెన్స్ కార్నర్ నల్ల చెరువు రెండో లైన్ మెయిన్ రోడ్లో నిన్న మన గుంటూరు నగర మేయర్ శ్రీ కావటి మనోహర్ నాయుడు గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. నల్ల చెరువు రెండో లైన్ మెయిన్ రోడ్లో మన ఏరియా ఏంటంటే కొద్దిగా మిడిల్ క్లాస్ బాగా ఉంటారు. మీడియం రేంజ్లో మంచి క్వాలిటీ ఇద్దామనే ఉద్దేశంతో రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు స్టార్ట్ చేసి షర్ట్ స్టార్ట్ చేసిన జరిగింది. ప్యాంట్ అయినా షర్ట్ అయినా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల నుంచి శివరాత్రి, ఉగాది, రంజాన్ అన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ అందుబాటులో ఉండాలని ధరలలో మంచి క్వాలిటీ మీడియం రేంజ్లో ఇద్దామని చెప్పి ఉద్దేశంతో ఇది ఒక షాప్ నూతనంగా నిన్న ప్రారంభించాము. కావున అందరూ
ఇది మొట్టమొదటి బ్రాంచ్ ఇది మీది?
రెండో బ్రాంచ్
రెండో బ్రాంచ్. ఫస్ట్ బ్రాంచ్ ఎక్కడ సార్?
పక్కదే ఫస్ట్ ఇది రెండో బ్రాంచ్. దయచేసి కస్టమర్లు అందరూ మా అందరికీ సహకరించగలరు.
మళ్ళీ అడ్రస్ చెప్పండి.
ఇది ఎక్స్క్లూజివ్ పురుషులకా?
Only men's plus boys కూడా one year babies, one year boys నుంచి సిక్స్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ వరకు దొరుకుతాయి పిల్లల్లో. పెద్దవాళ్ళలో మీడియం సైజు నుంచి ఫిఫ్టీ వేస్ట్ నడుము వరకు, షర్ట్స్ కూడా మీడియం సైజు నుంచి సెవెన్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయి. మీడియం రేంజ్లో అన్ని సైజులు అన్ని సరసమైన ధరలో దొరుకుతాయి మన దగ్గర.
వెరైటీలు cotton, jeans.
Cotton, jeans, jean jackets, T shirts, night pants, shorts, inner wears, all items, hosiery item, cotton item, అన్ని varieties, belts, caps, wallets, all items మనకి సరసమైన ధరలో దొరుకుతాయి.
ఇప్పుడు మీరు తక్కువ ధరలో ఎలా అమ్మగలుగుతున్నారు?
అంటే మనం ఒకేసారి బల్క్లో కొనుక్కొస్తాం సార్. ఒకేసారి బల్క్లో కొనుక్కొచ్చి కస్టమర్లకి మీడియం రేంజ్లో ఇస్తాం. అది ఒక వంద రెండు వందల పీసులు అనుకోండి, మనకి రేట్ ఎక్కువ పడిద్ది. మనం ఏంటంటే ఒకేసారి బల్క్లో తీసుకొస్తాం డైరెక్ట్ వెళ్ళిపోయి, అందువల్ల మన కస్టమర్లకు తక్కువలో ఇవ్వగలుగుతున్నాం. అది
అంటే ప్రాఫిట్ తక్కువ.
ఆ ప్రాఫిట్ తక్కువ. అంటే కస్టమర్కి ఏదైనా మంచి తక్కువ రేట్లో మంచి క్వాలిటీ ఇవ్వాలనే ఉద్దేశంతో మనకి మనం ప్రాఫిట్ ఎక్కువ చూసుకోము. అది నిన్న మేయర్ గారు కూడా వెళ్ళి ఇన్విటేషన్ కార్డు ఇవ్వగానే వస్తానమ్మా అని చెప్పి వచ్చి టయానికి వచ్చి రిబ్బన్ కట్ చేసి చాలా సంతోషంగా అనిపించింది.
ఎన్ని గంటలు ఓపెన్ చేశారు?
నిన్న మార్నింగ్ ఆరో తారీఖు ఉదయం పదకొండు గంటల పదకొండు నిమిషాలకి మేయర్ గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది.
పదకొండు గంటల పదకొండు.
అది.
Okay, thank.
మాకు నూతనంగా ప్రారంభించిన బ్రాంచ్ ఇది రెండో బ్రాంచ్ అండి. ఈ రెండో బ్రాంచ్ మన కావటి శివ మనోహర్ నాయుడు గారు ఓపెన్ చేశారు నిన్న. కస్టమర్లు ఈ విధంగా సహకరిస్తున్నందుకు ఇలాగే మంచి క్వాలిటీలు, మంచి వెరైటీస్, మంచి ఐటమ్స్ ప్రతి ఒక్కరికి సరసమైన ధరలో అందుబాటులో ఇంతే ఇస్తూ ఉంటామండి. కస్టమర్లు మీరు మీ ఎప్పుడు ఏ ఐటమ్ కావాలన్నా సరే మా ఒక్క ఫోన్ చేసినా సరే, ఏమైనా ఎమర్జెన్సీ అవసరమైనా సరే అర్ధరాత్రి అయినా వచ్చి ఇస్తామండి ఐటమ్ అయినా సరే. మన మేయర్ గారి సహకారంతో ఈ న- నల్ల చెరువు, సంపత్ నగర్, టిఎస్ నగర్ వర్కర్స్ కానీ అందరి కస్టమర్ల సహకారంతో ఇలాగే మేము కస్టమర్లకి రెండో బ్రాంచ్ కూడా స్టార్ట్ చేసామండి నూతనంగా. శ్రీ విఘ్నసాయి మెన్స్ కార్నర్, నల్ల చెరువు రెండో లైన్, మెయిన్ రోడ్ అండి, గుంటూరు.
మీరు ఫస్ట్ బ్రాంచ్ సక్సెస్ అవడానికి కారణం ఏంటి?
రేట్లు తక్కువ ఇస్తాం, క్వాలిటీ హెవీ ఇస్తాం.
క్వాలిటీ.
హోల్సేల్ రేట్లకి రిటైల్ ఇచ్చేస్తాం ప్రతి ఒక్క ఐటమ్ కూడా లిమిటెడ్ మార్జిన్.